Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. మీకు రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్ అండి. మీకు రాసుల పేర్లు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, ఒకవేళ రాసుల పేర్లు కూడా వస్తే it's a bonus. So recent పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందో చూద్దాం. Recent past Ace of Swords, Three of Pentacles and Ten of Wands. Recent పాస్ట్లో మీరిద్దరు ఈ రిలేషన్షిప్లో క్లారిటీ కోసం అయితే ట్రై చేశారు, ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నించారు. Because clarity అన్నది లేదు, ఏస్ ఆఫ్ సోర్డ్స్. లేదా మీ పర్సన్ గురించి మీకు ఒక నిజం తెలియడం, లేదా మీ గురించి మీ పర్సన్కి ఒక నిజం తెలియడం లాంటివి జరిగింది, ఏస్ ఆఫ్ సోర్డ్స్ అన్నది. అండ్ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు, లేదా ఫ్రెండ్స్ అవ్వచ్చు. మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల మీరిద్దరూ ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వడం, ఈ రిలేషన్షిప్ని ఒక బర్డెన్గా ఫీల్ అవ్వడం లాంటివి జరిగింది. ఒకవేళ థర్డ్ పార్టీ ఎవరికైతే ఇన్వాల్వ్ అయ్యి లేదో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ అన్నది లేదు రీసెంట్ పాస్ట్లో. అందుకే రీసెంట్ పాస్ట్లో ఒక క్లారిటీ లేదు ఈ రిలేషన్షిప్లో. అండ్ ప్రెజెంట్ వచ్చేసి Ten of Swords, Nine of Cups and Knight of Swords, under under the deck Two of Cups. But present ఎలా ఉందంటే ఖచ్చితంగా ఇద్దరు న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. ఏదో జరిగింది, ఏదో జరిగింది, ఇక్కడ వరకు జరిగిందంతా మర్చిపోయి మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. Because Ten of Swords and Two of Cups, Ten of Swords అన్నది కూడా ఒక న్యూ బిగినింగ్ని సూచిస్తుంది ఇక్కడ, and Nine of Cups. But ఒకవేళ ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే కనుక మీ ఇద్దరికి రిలేషన్షిప్ అంటే చాలా ఇష్టం, ఇప్పటికీ రిలేషన్షిప్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ మీరు ఏ ఏ రీజన్ వల్ల మీ ఇద్దరికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో దాని గురించి డిస్కస్ చేసుకుని అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోండి. ఎస్, రైట్ now ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటున్నారు ఆల్రెడీ, లేకపోతే వెరీ సూన్ మీ ఇద్దరికి కమ్యూనికేషన్ అయితే వస్తుంది. అండ్ టూ ఆఫ్ కప్స్, మీ ఇద్దరు కూడా ఫీల్ అవుతున్నారు ఒక స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ ఉన్నట్టు మీ ఇద్దరి మధ్య. Two of cups and obsession కూడా ఉంది, అంటే చాలా ఎడిక్ట్ అయినట్టు, ఓ ఒకరు లేకుండా ఇంకొకరు ఉండకుండా సఫర్ అవ్వడం. లైక్ ఏమైనా చిన్న సెపరేషన్ వస్తే ఒక ఎడిక్షన్లో అయిపోయి తను లేకపోతే నేను ఉండలేను, లేదా మీరు లేకపోతే తను ఉండలేను అనే సఫరింగ్ ఉంది. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఎక్కువగా డిస్టర్బ్ అవుతుంది. ఒకవేళ థర్డ్ పార్టీ లేనట్టయితే ఒకరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టడం, ఒకరు తక్కువ ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మీరు ఇద్దరు సఫర్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, Or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ capricorn. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం. Under the deck nine of swords, Justice, Ace of Wands, Knight of Pentacles, Nine of Wands, Six of Cups and Four of Swords. ఖచ్చితంగా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయడానికే చూస్తున్నారు, న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు, స్టెబిలిటీ ఇవ్వడానికి మాత్రం ఇక్కడ కొంచెం వెనుకడుగు వేస్తున్నారు అని అయితే నాకు అనిపిస్తుంది. Because తను intentions nine of wands, six of cups and four of swords. తనకి మీతో రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది. ఒకవేళ మీలో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంటే మీ రిలేషన్షిప్లో ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ అనేది మీ పర్సన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అందువల్ల ఇక్కడ మీ పర్సన్ స్టెబిలిటీ ఇవ్వడంలో చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. సో దానికి కూడా మీ పర్సన్ ఇక్కడ సఫర్ అవుతున్నారు. నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. తనకి ఎస్ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయాలని ఉంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది, మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలని ఉంది. బట్ ఇక్కడ తను ఏమీ చేయలేని పొజిషన్లో ఉన్నారు. అందుకే మేబీ మీతో సరిగ్గా కమ్యూనికేట్ కూడా చేయట్లేదు. Four of swords energy, four of swords and nine of wands. Nine of wands అంటే గార్డెడ్ అప్ ఎనర్జీ. ఖచ్చితంగా ఇప్పుడు రైట్ now మీరు తనకి కాల్స్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా తను ఏదో రెస్పాండ్ అవ్వాలన్నట్టు రెస్పాండ్ అవుతున్నారు, కానీ ఇదివరకట్లా మీతో మాట్లాడడం లేదు. అదైతే క్లారిటీ ఉంది ఇక్కడ. బట్ మీ పర్సన్కి మీతో మాట్లాడాలని ఉంది యాక్చువల్గా, because six of cups ఉంది ఇక్కడ. బట్ తను చాలా సఫర్ అవుతున్నారు రైట్ now ఇక్కడ మీ మధ్య అండ్ థర్డ్ పార్టీ మధ్య. ఒకవేళ థర్డ్ పార్టీ లేకపోతే తనకి వేరే ఇష్యూస్ వల్ల ఇక్కడ మీతో సరిగ్గా కమ్యూనికేట్ చేయట్లేదు. లైక్ తన మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేక, లేదా ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో నేను ఇంకా గ్యారంటీ ఇవ్వలేను, సో కమిట్మెంట్ ఇవ్వలేను, ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు. సో అందువల్ల మీ పర్సన్ మీతో సరిగ్గా కమ్యూనికేట్ చేయట్లేదు. బట్ ఎవరైతే థర్డ్ పార్టీ ఉందో ఖచ్చితంగా మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్లే మీతో సరిగ్గా కమ్యూనికేట్ చేయట్లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, fire energy. Or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, air energy, especially Libra. So మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. మీరు చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మీరు మీ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వకపోవడం, లేదా తను థర్డ్ పార్టీ మాట వినడం, దానివల్ల మీరు మెంటల్గా చాలా చాలా సఫర్ అవుతున్నారు. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ చాలా ట్రామాలోకి వెళ్ళిపోతున్నారు. Nine of swords and five of swords. మీరు ఖచ్చితంగా పాస్ట్ నుంచి అయితే బయటికి రాలేదు, ఇంకా పాస్ట్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. And star card, but heal అవ్వడానికి ట్రై చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, బట్ అది ఆచరణలో అయితే మీరు పెట్టడం లేదు. And emperor, but right now మీరు కూడా మీ పవర్ని బ్యాక్ తీసుకోవాలి. నేను ఎప్పుడు నేనే ఫస్ట్ చేయాలి, ఎప్పుడు నేనే ముందు మాట్లాడాలి, లేదా ఏదైనా గొడవ అయితే నేనే సార్ట్ అవుట్ చేసుకోవాలి. బట్ ఇప్పుడు అలా కాదు, నా మిస్టేక్ లేనప్పుడు నేను ఎందుకు యాక్షన్ తీసుకోవాలని అయితే మీరు ఆలోచిస్తున్నారు. The emperor energy and star, nine of swords and five of swords, ఖచ్చితంగా ఓవర్ థింకింగ్ అయితే ఉంది. సో ఫస్ట్ మీరు ఈ ఓవర్ థింకింగ్ క్విట్ చేయకపోతే చాలా సఫర్ అవుతారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, especially Aquarius. Under the deck eight of wands.
ఇక్కడ కూడా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు. యాక్షన్ తీసుకుంటాను okay, but again commitment stability అడిగితే నేను ఏం చేయాలి? సో అదొక కన్ఫ్యూజన్తో కొంచెం గ్యాప్ అయితే ఉంది ఇక్కడ. హెర్మిట్ ఎనర్జీ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ virgo. బట్ కమ్యూనికేషన్ అయితే చేస్తారు, బట్ అగైన్ ఇక్కడ మీరు స్టెబిలిటీ, కమిట్మెంట్ ఇవన్నీ అడిగితే మాత్రం మీ పర్సన్ దానికైతే కరెక్ట్ అయిన ఆన్సర్ అయితే ఇప్పుడు ఇవ్వరు, ఖచ్చితంగా ఇప్పుడు ఇవ్వరు. Because third party influence అనేది మీ పర్సన్ మీద చాలా ఎక్కువగా ఉంది. ఒకవేళ మీరు కమిట్మెంట్, ఒకవేళ మీకు థర్డ్ పార్టీయే లేదు అంటే రైట్ నో మీ పర్సన్ ఇంకా ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లే పొజిషన్లో అయితే లేరు. ఒకవేళ మీకు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు. సో మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు చూద్దాం. Seven of cups, two of cups, under the deck eight of cups. No, మీరైతే కొంచెం కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. ఎస్, సోల్మేట్ కనెక్షన్ అని మీకు ఒక ఫీలింగ్ ఉంది, బట్ మీరు మీకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే మాత్రం మీరు ఈ రిలేషన్షిప్ వద్దు అని అయితే అనుకుంటున్నారు. ఒక్కొక్క టైంలో నాకు ఈ రిలేషన్షిప్ అవసరమా, ఈ సఫరింగ్ అవసరమా అనే థాట్స్ కూడా మీకు వస్తున్నాయి. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ అంటే జగులు అవుతున్నారు. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు, because clarity లేదు కాబట్టి. బట్ మీకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే మాత్రం మీరు వాకౌట్ చేసేయాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. The Hierophant, Page of Wands and the Lovers. మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు are gemini అయి ఉండొచ్చు, air sign. And Four of Pentacles under the deck. Again near future అవుట్కమ్లో మీ ఇద్దరి మధ్య ఇష్టం ఉంటుంది, మీ ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు. బట్ అగైన్ ఒక క్లారిటీ అనేది మిస్ అవుతుంది, టూ ఆఫ్ సోర్డ్స్. సో దీనివల్ల ఏంటంటే మీరిద్దరికి రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉంటారు. బట్ ఒకరైతే మాత్రం మీ రిలేషన్షిప్ గురించి ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు, బట్ ఒకరైతే లేరు. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఎమోషనలీ ఓపెన్ అప్ అవ్వకపోవడం, ఎమోషనలీ మాట్లాడకపోవడం. ఎస్, ఇద్దరికి ఇష్టం ఉంది, బట్ ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారో, ఎవరైతే వేరే పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్న పర్సన్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారో, మీరైతే ఈ రిలేషన్షిప్ కావాలంటే మీరు ఖచ్చితంగా ఎఫర్ట్స్ అయితే పెట్టాలి ఆ పర్సన్ ఎస్పెషల్లీ. సో యూనివర్స్ మీకు ఓవరాల్గా ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Okay, Four of Wands, Seven of Swords, Six of Pentacles and Two of Pentacles. So ఇక్కడ మీకు చాలా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. లైక్ మీరు ఎవరిని నమ్మడానికి సిద్ధంగా లేరు, అలాగే నమ్మొద్దు కూడా. Because కొంతమంది మీతో మంచిగా ఉంటూ మీ వెనకాల చాలా చెడుగా మాట్లాడుతున్నారు. సో అందరినీ గుడ్డిగా నమ్మొద్దు, మీ సీక్రెట్స్ని రివీల్ చేయొద్దు. అలాగే ఎవరిని చూసినా ఈక్వల్గా చూడండి. మీకు ఎవరైనా సహాయం సహాయం చేసినప్పుడు మీరు ఇప్పుడు వాళ్ళకి చేయవలసిన టైం వచ్చినప్పుడు వెనకడుగు వేయొద్దు. ఖచ్చితంగా మీరు సహాయం చేయండి. అండ్ మీరు మీ లైఫ్లో స్టెబిలిటీ అనేది వస్తుంది, especially career wise, relationship wise, Four of Wands. But పేషెన్సీగా ఉండాలి. అలాగే మీరు ఏదైనా ఒకటి సాధించాలంటే షార్ట్ కట్స్ తీసుకోవద్దు. మీరు హానెస్ట్గా ఉండండి, కన్సిస్టెంట్గా ఉండండి, మీరు మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. Rest and rejuvenation. ఎవరైతే కంటిన్యూస్గా హార్డ్ వర్క్ చేస్తూ బ్రేక్ తీసుకోకుండా ఉంటారో మీరు ఇప్పుడు ఖచ్చితంగా కొంచెం బ్రేక్ అయితే తీసుకోండి. And contract. So ఎవరైతే లా పరంగా మీకు జస్టిస్ జరగట్లేదు అనుకుంటారో, మీరు ఒకవేళ మీరు ఇప్పుడు యాక్షన్ తీసుకుంటే మీకు జస్టిస్ జరగాలనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. And step out of your comfort zone. So ఎవరైతే మామూలుగా కూర్చొని పెద్ద పెద్ద కలలు కంటూ ఉంటారో, ఇది సాధించాలి అది సాధించాలని కాదు, ఫస్ట్ మీరు కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి, మీరు యాక్షన్ తీసుకోవాలి, అప్పుడే మీరు మీ గోల్స్ని రీచ్ అవ్వగలరు. And your commitment is being tested. So మీలో కొంతమందికి ఇది టెస్టింగ్ టైం. మీరు హానెస్ట్గా ఉండండి, మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఎలాంటి టెస్ట్ వచ్చినా మీరు అందులో పాస్ అవుతారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.